Master నమస్కారం, మాస్టర్ ఎంఎన్ నమస్కారం, మాస్టర్ సివివి నమస్కారం. ఈరోజు మహాపురుష మాస్టర్ ఎంఎన్ పుస్తకంలోని ఒక అద్భుతమైన ఘట్టం. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఒకనాటి సాయంత్రం ప్రార్థనలో హనుమాయమ్మ గారికి మాస్టర్ ఎంఎన్ గారు దర్శనమిచ్చి హనుమాయమ్మ సత్యవతమ్మలను ఇలా ఆదేశించారు. ప్రతిరోజు పగటిపూట భోజనాల తరువాత శుచి అయి వీలు చూసుకొని కొన్ని బియ్యం తీసుకొని వాటి నుండి ముక్కులు విరగని ఒక్కొక్క బియ్యపు గింజను మాస్టరు సివివి నమస్కారం అంటూ వేరు చేసి వాటిని పదిలంగా వేరు డబ్బాలో ఉంచాలని, ఇలా ప్రతిరోజు పగటి భోజనాల తరువాత ఒక గంట మాత్రమే చేయాలని చెప్పారు. ఈ కార్యక్రమం ప్రతిరోజు సత్యవతి ఇంట ప్రశాంత వాతావరణంలో జరగాలి. అలా వేరు చేయబడిన ధ్యాన బియ్యం ప్రతిరోజు హనుమాయమ్మ గారింట ధ్యాన మందిరంలో మాస్టర్ గారు ముందుంచి భద్రపరచాలి. ఇది మాస్టర్ ఎంఎన్ గారు దర్శనమిచ్చి హనుమాయమ్మ గారిని అలాగే సత్యవతమ్మ గారిని. సత్యవతమ్మ గారు ఎవరంటే మన గురువు గారు శ్రీ డివి హనుమంతరావు గారి వాళ్ళ అమ్మ అన్న. సత్యవతమ్మ గారింటికాడ ఆ బియ్యాన్ని వేరు చేయాలి. నా మాస్టర్ నమస్కారం అంటూ ఒక్కొక్క గింజను ఏరాలి. అలాగే అలా వేరు చేసిన బియ్యాన్ని హనుమాయమ్మ గారింటిలో భద్రపరచాలి అని మాస్టర్ ఎంఎన్ గారు ఒకరోజు సాయంత్రం ప్రేయర్లో హనుమాయమ్మ గారికి మరియు సత్యవతమ్మ గారికి ఆదేశం ఇచ్చారు. ప్రారంభించిన నాటి నుంచి ఒక సంవత్సర కాలం ఇలా చేయాలి. ఋతుకాల సమయాలలో చేయరాదు. మరుసటి రోజు నుంచే వారిద్దరూ కొన్ని తెల్లని బియ్యం అద్దంపై పోసుకొని మాస్టర్ గారు వివరించిన ప్రకారం మాస్టర్ సివివి నమస్కారం అంటూ ఒక్కొక్క బియ్యపు గింజ ఏరడం ప్రారంభించారు. అలా వరుసగా నాలుగు రోజులు ఏరిన తరువాత శ్రీమతి హనుమాయమ్మ గారు క్రొత్త ప్రతిపాదన చేశారు. సత్యవతి, నీవు మాస్టరు సివివి నమస్కారం అంటూ బియ్యపు గింజలు ఏరుతూ ఉండు, నేను మాస్టర్ ఎంఎన్ నమస్కారం అంటూ విడిగా బియ్యం ఏరుతూ ఉంటాను. మనమిద్దరం ఏరిన బియ్యం ఎప్పటిలాగే ఆ డబ్బాలో ఉంచుదాం. నేను మాస్టర్ ఎంఎన్ నమస్కారం అంటూ ఏరిన బియ్యం విడిగా మరో డబ్బాలో పదిలం చేద్దామన్నది హనుమాయమ్మ గారు. నాలుగు రోజుల తర్వాత హనుమాయమ్మ గారు, నేను మాస్టర్ ఎంఎన్ నమస్కారం అంటూ ఏరుతాను, నువ్వు మాస్టర్ సివివి నమస్కారం అంటూ ఏరు. నువ్వు ఏరే బియ్యం యథావిధిగా అదే డబ్బాలో పెడదాము, నేను ఏరే బియ్యాన్ని వేరే డబ్బాలో పెడదాం అనేసి హనుమాయమ్మ గారు కొత్త ప్రతిపాదన చేశారు. సత్యవతి గారు మాస్టర్ సివివి నమస్కారం అంటూ, హనుమాయమ్మ గారు మాస్టర్ ఎంఎన్ నమస్కారం అంటూ సరిగ్గా సంవత్సర కాలం అమితమైన శ్రద్ధాభక్తులతో ఏరిన బియ్యపు గింజలను ఎప్పటికప్పుడు విడివిడిగా రెండు డబ్బాలలో హనుమాయమ్మ గారింట భద్రం చేస్తుండేవారు. మాస్టరు గారి నామంతో బియ్యం ఏరటం సంవత్సర కాలం పూర్తి కాగానే సత్యవతి గారు బియ్యం ఏరటం ఆపివేశారు. హనుమాయమ్మ గారు మరో వారం రోజులు ఎంఎన్ నమస్కారముతో బియ్యపు గింజలను ఏరగా సంవత్సరం పూర్తయింది. అంతటా ఆమె కూడా ఆపివేసింది. ఇలా వేరువేరుగా మాస్టరు నామాలతో ఏరిన బియ్యం విడివిడిగా రెండు సీనారేకు డబ్బాలలో భద్రం చేసి హనుమాయమ్మ గారింట్లో మాస్టరు గారుల ఫోటోల ముందు ఉంచి ప్రేయరు చేసుకుంటూ ఉండేవారు. ఆ తరువాత రెండు మాసాలకే సత్యవతి గారు గర్భవతి అయినారు.
ఆ తర్వాత మాస్టర్ గారి జన్మదినం ఆగస్టు నాలుగవ తేదీ పగలు సత్యవతమ్మ గారు ప్రసవించునని, మాస్టరు గారి అంశతో మగ శిశువు జన్మించునని హనుమాయమ్మ గారు సత్యవతమ్మ గారికి తెలిపి ఉన్నారు. కానీ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఆగస్టు నాలుగవ తేదీ రాత్రి పన్నెండున్నర గంటలకు గుంటూరులో ఆనాటి బ్రిటిష్ కుక్లర్ హాస్పిటల్లో సత్యవతమ్మ గారు మాస్టర్ సివివి గారి ఆశీస్సులతో మన గ్రంథకర్త శ్రీ డివి హనుమంతరావు గారికి జన్మనిచ్చినదని హనుమాయమ్మ గారు తోటి సాధకులకు చెప్తూ ఉండేవారు.
ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై మార్చి పదకొండవ తేదీ సాయంత్రం ఒంగోలులో మాస్టరు ఎంఎన్ గారు మహాపరినిర్వాణ స్థితి పొందారు. ఆ సమయంలో మంగళగిరి నుండి ఆంజనేయులు గారు, హనుమాయమ్మ గారు ఒంగోలు వెళ్ళారు. అక్కడ ఎంఎన్ గారి ప్రార్థనా మందిరంలో గల మాస్టర్ సివివి గారి పాదుకలను రంగనాయకమ్మ గారి అనుమతితో ఒంగోలు నుంచి మంగళగిరి తెచ్చుకొని తమ ప్రేయరు హాలులో ఉంచి రోజు ప్రేయరు చేస్తూ ఉండేవారు.
ఈ పాదుకలను మాస్టర్ సివివి గారి మహాపర నిర్వాణ అనంతరం కుంభకోణం నుండి మాస్టర్ ఎంఎన్ గారు ఒంగోలుకు తెచ్చి ఉన్నారు.
ఆ ఎంఎన్ గారు మహాపరినిర్వాణం చెందిన తర్వాత ఆంజనేయులు గారు, హనుమాయమ్మ గారు ఒంగోలు వెళ్ళి మాస్టర్ ఎంఎన్ గారి యోగా క్షేత్రానికి వెళ్ళి అక్కడ సివివి గారి నిజ పాదుకలను వారి భార్య ఎంఎన్ గారి భార్య రంగనాయకమ్మ గారి అనుమతితో తీసుకొని వచ్చి వీరి ఇంటిలో, హనుమాయమ్మ గారి ఇంటిలో పెట్టుకొని రోజు ప్రార్థన చేస్తూ ఉండేవారు సివివి గారి నిజ పాదుకలకి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి పదమూడవ తేదీ మకర సంక్రమణం ఉత్తరాయణ పుణ్యకాలంలో హనుమాయమ్మ గారి భర్త శ్రీ ఆంజనేయులు గారు మాస్టరు సాన్నిధ్యాన్ని పొందారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో సత్యవతి గారి కుటుంబం మంగళగిరి నుంచి వరంగల్లు మారింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రాంతంలో మంగళగిరి నుంచి మాస్టరు బియ్యం ఉన్న రెండు డబ్బాలతో సహా హనుమాయమ్మ గారు తన నివాసాన్ని గుంటూరులోని పండరీపురం ప్రాంతానికి మార్చుకొని అక్కడే నిత్యం ప్రార్థనలు చేసుకుంటూ ఉండేవారు.
ఆ తర్వాత వీరు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉండేవాళ్ళు ఎవరు లేరు. హనుమాయమ్మ గారు వీరు కలిసే ఉండేవాళ్ళు, పక్క పక్క ఇల్లులో ఉండే ఉండేవారు. అయితే ఆ తర్వాత వీళ్ళు లేకపోయేసరికి వారు ఆ ప్రాంతం నుంచి పండరిపురం అనే ఒక ఒక ఏరియాకి మారిపోయారు మన హనుమాయమ్మ గారు. అక్కడికి ఈ రెండు డబ్బాలలో ఉన్న బియ్యాన్ని తీసుకుని వెళ్ళడం జరిగింది. గుంటూరుకు నివాసం మారిన తర్వాత కొంతకాలానికి హనుమాయమ్మ గారి శరీర పటుత్వం తగ్గసాగింది. క్రమేణా నడుము వంగిపోసాగింది. ఓపిక ఉన్నప్పుడు వంట చేసుకొని తింటూ, ఓపిక లేనప్పుడు ఏవో పండ్లు తింటూ కాలం గడపసాగింది. గుంటూరులో ఉండగా ఒకనాటి ఉదయం ధ్యానంలో మాస్టర్ ఎంఎన్ గారు దర్శనమిచ్చి హనుమాయమ్మ గారిని ఇలా ఆదేశించారట. మాస్టర్ ఎంఎన్ నమస్కారం అని సంవత్సరం పాటు ఏరిన బియ్యాన్ని మూడు రోజులు పాటు క్షీరాన్నం వండుకొని తనొక్కరిని మాత్రమే భుజించమన్నారట. అందువల్ల ఆమె శరీరంలో నీరసం తొలగిపోయి కొత్త శక్తి అందుతుందని, క్షీరాన్నం వండే మొదటి రోజు మాత్రమే చన్నీటి స్నానం చేయాలని, ఆ తరువాత మళ్ళీ చెప్పే వరకు ఎన్నాళ్ళైనా స్నానం చేయవద్దని, అందువలన నీకు ఎలాంటి ఇబ్బంది బాధ ఉండదని అభయమిచ్చారట. సంవత్సర కాలం మాస్టర్ ఎంఎన్ నమస్కారం అంటూ ఏరిన బియ్యాన్ని మూడు రోజుల పాటు క్షీరాన్నం అంటే పాలతో అన్నం వండుకొని తినాలి. మొదటి రోజు మాత్రమే చన్నీటి స్నానం చేయాలి. ఆ తర్వాత మళ్ళీ మాస్టర్ ఎంఎన్ గారి నుంచి ఆదేశం వచ్చే వరకు చన్నీటి స్నానం కానీ ఇంకో స్నానం కానీ చెయ్యకూడదు అని ఎంఎన్ గారు ఆదేశం ఇచ్చారు. దానివల్ల నీ శరీరంలో శక్తి అనేది పెరగడం జరుగుతుంది. అలాగే స్నానం చేయకపోవడం వల్ల నీకు ఎలాంటి ఇబ్బంది కలగదు అని మాస్టర్ ఎంఎన్ గారు అభయం ఇచ్చారట. ఆ మర్నాడే తలనిండా స్నానం చేసి మాస్టర్ ఎంఎన్ నమస్కారం అని ఏరిన బియ్యాన్ని మూడు సమభాగాలుగా చేసి ఒక భాగం ఆ రోజు క్షీరాన్నం వండుకొని ఆ రోజంతా భుజించినదట. మిగిలిన రెండు భాగాలు వరుసగా రెండు రోజులు క్షీరాన్నం వండుకొని భుజించినదట. రెండు రోజులు నుండి స్నానం చేయకపోయినా ఒళ్ళంతా శుభ్రంగానే ఉందట. ఆనాటి నుంచి స్నానం చేయడం అన్నది ఆమె పూర్తిగా మానేసింది. ఏదో సమయానికి ఏదో ఒకటి ఇంత తినడమే గాని ఏది తినాలి అని తినేది కాదు. తినాలి అనుకున్నప్పుడు ఎక్కువగా సగ్గు బియ్యం జావా చేసుకుని తాగేది. నడుం వంగి వయస్సు ఎనిమిది పదులు దాటినా శరీర ఆరోగ్యం మాత్రం దృఢంగా ఉండేది. ఎంత దూరమైనా నడిచి వెళ్తుండేది. పరమాన్నం తిన్ననాటి నుండి ఆమెలో ఉత్సాహం ఎక్కువైంది. చకచక పనులు చేసుకుంటూ ఎక్కువ కాలం గురు ధ్యానంలో గడుపుతూ ఉండేది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూన్ మొదటి వారంలో ధ్యానంలో మాస్టర్ ఎంఎన్ గారు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం హనుమాయమ్మ గారు తన వద్దనున్న మాస్టర్ సివివి గారి పాదుకలు, మాస్టర్ సివివి ధ్యాన బియ్యం ఉన్న డబ్బాతో గుంటూరు నుండి వరంగల్లులో ఉన్న ఈ పుస్తక రచయిత హనుమంతరావు గారింటికి తన నివాసం మార్చుకున్నారు. ఎనిమిదవ తారీఖు ఎనిమిదవ నెల పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది రోజున హనుమంతరావు గారి ఇంట మాస్టర్ సివివి గారి యోగ క్షేత్రమును ఏర్పాటు చేశారు. సో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వారి ఇంట్లో ఉన్నటువంటి ధ్యాన బియ్యాన్ని అలాగే మాస్టర్ సివివి గారి నిజ పాదుకలను తీసుకొని వరంగల్కు రావడం జరిగింది. అలా వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనిమిదవ నెల ఎనిమిదవ తారీఖు నాడు మన గురువు గారి యొక్క ఇంటిలో మాస్టర్ సివివి యోగా క్షేత్రాన్ని హనుమయమ్మ గారు ప్రారంభించారు. మాస్టర్ సివివి గారి పాదుకలు, మాస్టర్ సివివి గారి ధ్యాన బియ్యమును ఈ క్షేత్రమున ఉంచి క్షేత్ర నిర్వహణ బాధ్యతలు హనుమంతరావు గారికి అప్పగించారు. ఈ మాస్టరు ధ్యాన బియ్యమును యోగ సాధకుల దర్శనార్థము చూపగా ఆ బియ్యము ఏమాత్రము చెక్కు చెదరక సువర్ణ కాంతులు వెదజల్లుతూ దర్శనమిస్తున్నవి. హనుమాయమ్మ గారు వరంగల్లుకు వచ్చిన నూట ఎనిమిదవ రోజు ఈక్వినాక్స్ డే మరియు దేవీ నవరాత్రులు మొదటి రోజు ఆశ్వీయుజ శుద్ధ పాడ్యమి శనివారం ఇరవై రెండవ తేదీ తొమ్మిదవ నెల పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిన వరంగల్లు నందలి సాధకులు ధ్యానం చేస్తుండగా ప్రశాంత వాతావరణంలో గురుదేవుల సాన్నిధ్యాన్ని సూక్ష్మ శరీరమున చేరుకున్నారు. వరంగల్కు వచ్చి కరెక్ట్గా నూట ఎనిమిదవ రోజు హనుమాయమ్మ గారు ప్రార్థనా సమయంలోనే మిగతా సాధకులందరూ ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రశాంతమైన వాతావరణంలో తమ సూక్ష్మ శరీరం ద్వారా మాస్టర్ సివివి గారిని చేరుకోవడం జరిగింది. సుమారు మూడున్నర సంవత్సరాలకు పైగా స్నానం చేయకుండా ఉన్న హనుమాయమ్మ గారి శరీరం పరిమళాలు వెదజల్లుతూనే ఉండేది. ఆ రోజుల్లో వరంగల్లులో హనుమాయమ్మ గారితో ప్రార్థనలో పాల్గొన్న యోగమిత్రులందరికీ ఈ విషయం తెలిసిందే. మాస్టరు గారి ఆజ్ఞ ప్రకారం స్నానం చేయడం మానిన మూడున్నర సంవత్సరముల తరువాత ఆమె గారి చివరి స్నానం ఆమె గారి పార్థివ దేహానికి చేయించినదే. వారి యొక్క పార్థివ దేహానికి మాత్రమే స్నానం చేయించడం జరిగింది. అది అంత గొప్ప సాధకురాలు హనుమాయమ్మ గారు. మాస్టరు సివివి గారు స్వయంగా ఒక సంవత్సర కాలం వాడిన పాదుకలు, బంగారు కాంతులు వెదజల్లుచున్న మాస్టరు సివివి ధ్యాన బియ్యము నేటికి వరంగల్లు యోగాక్షేత్రమున భద్రపరిచి ఉన్నవి. నిత్యము యోగ సాధకులు వీటిని దర్శిస్తూ ధ్యానిస్తున్నారు. శ్రీయుతులు కొత్త రామకోటయ్య, ఎక్కిరాల కృష్ణమాచార్యులు, ఎక్కిరాల అనంతకృష్ణ, కె పార్వతీకుమార్, పోచిరాజు శేషగిరిరావు, అక్కిరాజు విద్యారణ్యులు,
ఎన్బివి రామమూర్తి,
ఏ షణ్ముఖం మొదలగు యోగ ప్రముఖులు వీటిని దర్శించి ధ్యానించి ఉన్నారు.
ఇప్పటికి కూడా ఈ బియ్యం సజీవంగా ఇక్కడ దర్శనమిస్తూ ఉంటాయి వరంగల్ యోగక్షేత్రంలో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన యోగ సాధకులకు షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి వీడియోల కోసం. మాస్టర్ సివివి ఎంఎన్ నమస్కారం.